హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఆ రోజుల్లోకి స్వాగతం. ఈరోజు మనం కంచు కంఠం అని పిలుచుకునే మన కొంగర జగ్గయ్య గారి గురించి తెలుసుకుందాం. ఆయన యాక్టింగ్ కానివ్వండి, డైలాగ్ డెలివరీ కానివ్వండి, సపరేట్ స్టైల్ అండి. మరి మన జగ్గయ్య గారి జీవిత విశేషాలు తెలుసుకుందాం. జగ్గయ్య గారు గుంటూరు జిల్లాలోని తెనాలికి సమీపంలో ఉన్న దుగ్గిరాల దగ్గర మోరంపూడి అనే గ్రామంలో 1928 డిసెంబర్ 31వ తారీఖున జన్మించారు. జగ్గయ్య గారు 11 ఏళ్ల అతి చిన్న వయసులోనే రామాయణంలోని లవుడి పాత్రను బెంగాలీ రచయిత విజయేంద్రలాల్ రాయ్ గారు రాసిన సీత అనే హిందీ నాటకంలో పోషించారు. విద్యార్థిగా ఉన్నప్పుడే తెనాల్లోని కాంగ్రెస్ పార్టీలో చేరి భారత స్వాతంత్ర పోరాటంలో కూడా పాల్గొన్నారు. పాఠశాలలో చదువు సాగుతుండగానే కాంగ్రెస్ సోషలిస్ట్ గ్రూప్కు తెనాల్లో సెక్రటరీగా పనిచేశారు. ఆ సమయంలో నాగపూర్ తదితర ప్రాంతాల్లో జరిగే సదస్సులకు హాజరై ఆ సదస్సుల్లో పార్టీ చేసే తీర్మానాలను వాటిని తెలుగులోకి అనువదించి సైక్లోస్టైల్ తీయించి ఆంధ్రదేశంలో పంచిపెట్టేవారు. ఇంటర్మీడియట్ తర్వాత కొంతకాలం దేశాభిమాని అనే పత్రికలో ఉపసంపాదకుడిగాను, ఆ తర్వాత ఆంధ్ర రిపబ్లిక్ అనే ఆంగ్ల పత్రికకు సంపాదకుడిగాను పనిచేశారు. ఉన్నత చదువు కోసం గుంటూరులోని ఆంధ్ర క్రిస్టియన్ కళాశాలలో జాయిన్ అయ్యారు. అక్కడే నందమూరి తారక రామారావు గారు పరిచయం అయ్యారు. వీరిద్దరూ సహ విద్యార్థులు కూడాను. అలాగే వీరిద్దరూ కూడా ఎన్నో నాటకాలను కూడా కలిసి ప్రదర్శించారు. అంతేకాకుండా 3 సంవత్సరాల పాటు వరుసగా ఉత్తమ నటుడిగా పురస్కారాలను కూడా అందుకున్నారు. చిత్రకారుడు అడవి బాపురాజు గారి వద్ద చిత్రలేఖనంలో శిక్షణ పొందారు. విజయవాడలోని అరుణోదయ నేషనల్ ఆర్ట్ థియేటర్ సంస్థల తరపున ఎన్నో నాటకాలు వేశారు. డిగ్రీ పూర్తి కాగానే తెనాల్లో ఉన్న దుగ్గిరాలలో ఉపాధ్యాయుడిగా ఉద్యోగం వచ్చింది. అప్పుడు కూడా పాఠశాలలో పని పూర్తవగానే రైల్లో బెజవాడ వెళ్ళి రిహార్సల్స్ చేయటం, నాటకాలు వేయటం చేస్తూ ఉండేవారు. నందమూరి తారక రామారావు గారితో కలిసి నాటకాలు వేయటమే కాకుండా విజయవాడలో రవి ఆర్ట్ థియేటర్ను స్థాపించి అందులో అనేక నాటకాలు వేసి పరిషత్ పోటీల్లో బహుమతులు పొందారు. బుచ్చిబాబు గారు రాసిన దారిన పోయే దానయ్య నాటిక వీరికి బాగా పేరు తెచ్చిపెట్టింది. ఆ తర్వాత ఢిల్లీలో ఆల్ ఇండియా రేడియోలో 3 సంవత్సరాల పాటు వార్తలు చదివే ఉద్యోగం చేశారు.
అక్కడ కూడా తెలుగు వాళ్ళని పోగు చేసి నాటకాలు వేశారు. దుగ్గిరాల్లో ఉన్నత పాఠశాలలో పనిచేసేటప్పుడే ఢిల్లీ రాజ్యపతనం అనే నాటకంలో జమున గారితో వేషం వేయించారు జగ్గయ్య గారు. త్రిపురనేని గోపీచంద్ గారు తీసిన ప్రియురాలు అనే సినిమాతో జగ్గయ్య గారు తెలుగు సినీ రంగంలోకి అరంగేట్రం చేశారు. ఈ చిత్రం తర్వాత వచ్చిన చిత్రాలు అంతగా విజయం సాధించలేకపోయాయి. కానీ సినిమాల్లో నటించడానికి గాను రేడియో స్టేషన్లో సెలవు పెట్టి మరీ సంవత్సరం పాటు సినిమాల కోసమే పనిచేశారు. తర్వాత సినిమా రంగంలోనే కొనసాగాలని నిర్ణయించుకున్నారు. ఉద్యోగానికి రాజీనామా చేశారు. అర్ధాంగి, బంగారు పాప అనే చిత్ర విజయాలతో మరలా వెలుగులోకి వచ్చారు. 1950 నుంచి 1970 వరకు చలనచిత్ర పరిశ్రమకు ఎనలేని సేవ చేశారు. జగ్గయ్య గారు మరణించే వరకు కూడా అప్పుడప్పుడు సినిమాల్లో నటిస్తూనే ఉండేవారు. కొన్ని చిత్రాల్లో కథానాయకులుగా, ఎక్కువ శాతం చిత్రాల్లో సహాయ నటుడిగా, హాస్య పాత్రల్లోనూ, ప్రతినాయకుడి పాత్రలో కూడా మెప్పించారు. కళాకారుడు తనలోని కళాదాహాన్ని తీర్చుకోవటానికి రొటీన్ హీరో పాత్రలు సరిపోవు అని నమ్మినవారు కాబట్టే ఆయన విభిన్న పాత్రల్లో నటించడానికి ఆసక్తి చూపించారు. అలా కొన్నిసార్లు తనకి హీరో పాత్ర ఇవ్వచూసినా వాళ్ళని కూడా అదే కథంలోనికి కొన్ని క్లిష్టమైన, వైవిధ్యమైన పాత్రలను ఇవ్వమని అడిగేవారు. అప్పట్లో సాంఘిక చిత్రాల్లో ప్రతినాయకుడి పాత్ర కూడా పౌరాణిక చిత్రాల్లోని ప్రతినాయకుడి పాత్రలాగే ఉండేవి. ఈ పద్ధతి మారాలని అప్పట్లో జగ్గయ్య గారు ప్రతినాయకుడి పాత్రనే ఎక్కువగా ఎంచుకునేవారు. కథానాయకుడు అందంగా ఉంటే ప్రతినాయకుడు కూడా అందంగానే ఉంటాడు. మన మధ్య తిరిగే మామూలు మనిషిలాగే ఉంటాడు. అలా చూపించాలనే ఆయన ప్రతినాయకుడి పాత్రను ఎంచుకున్నారు. ప్రతినాయకుడు అనగానే వికారంగా, క్రూరంగా ఉండే అపోహను పోగొట్టారు. విలన్ కూడా లవబుల్గానే ఉండాలి, అప్పుడే అతను మరిన్ని మోసాలు చేయగలడు. అలాంటి పాత్రలో అభినయ సునిశితత్వాన్ని ప్రదర్శించి మంచి అవకాశం ఉంటుందని జగ్గయ్య గారి అభిప్రాయం. జగ్గయ్య గారు దాదాపు 500 చిత్రాల్లో నటించారు. ఆయన నటించిన ఏకైక తమిళ చిత్రం శివగామి. జగ్గయ్య గారి గురించి చెప్పాలంటే ముందుగా అతని కంఠం గురించి చెప్పాలి. గంభీరంగా ఉండే అతని కంఠాన్ని ఎంతోమందికి అరువు కూడా ఇచ్చారు. అంటే 100కు పైగా సినిమాలలో డబ్బింగ్ చెప్పారు ఆయన. తమిళ చలనచిత్ర నటుడు శివాజీ గణేశన్ గారు నటించిన తెలుగు చిత్రాలలో జగ్గయ్య గారే అతనికి గాత్రదానం చేశారు. అంతేకాకుండా తెలుగులోకి డబ్బింగ్ చేసినటువంటి జురాసిక్ పార్క్ అనే ఆంగ్ల చిత్రానికి రిచర్డ్ అక్టంబరో పాత్రకు అతను గాత్రదానం చేశారు. అలాంటి కంచుకంఠం ఉన్న మన జగ్గయ్య గారు ఏ ఏ చిత్రాల్లో నటించారు, ముఖ్యంగా ఏ ఏ పాత్రలు అతనికి పేరు తెచ్చిపెట్టాయో ఇప్పుడు తెలుసుకుందాం.
బంగారు పాప చిత్రంలో జగ్గయ్య గారు పోషించిన పాత్ర ఎంతో సున్నితమైన, సంక్లిష్టమైన పాత్ర. కేవలం 25 ఏళ్ల వయసులోనే ఆ చిత్రంలో వృద్ధుడిగా నటించి అందరినీ మెప్పించారు. తెలుగు స్వతంత్రంలో ఒక చలనచిత్రం మీద సమీక్ష రావటమే ఒక గొప్ప విశేషమైతే, అందులో పాత్రికేయుడు కాసా సుబ్బారావు బంగారు పాప మీద సమీక్ష రాస్తూ హామిలీషియన్ అంటే షేక్స్పియర్ నాటకం ఆమ్లెట్లోని ప్రధాన పాత్ర అయిన ఆమ్లెట్తో పోల్చదగిన అని అర్థం. ఆ రోల్లో played by Mister Jaggayya is superbly convincing అని రాశారు. అది తనకు కొన్ని సంవత్సరాల పాటు ఉత్తేజాన్ని ఇచ్చిందని జగ్గయ్య గారు స్వయంగా చెప్పారు. బంగారు పాప చిత్రం తర్వాత వెంటనే అర్ధాంగి అనే చిత్రంలో ప్రతినాయకుడి పాత్ర పోషించి అందులోనూ అందరినీ ఆకట్టుకున్నారు. ఈ రెండు చిత్రాలు జగ్గయ్య గారిని ఒక పరిపూర్ణమైన నటుడిగా నిలబెట్టాయి. తర్వాత అల్లూరి సీతారామరాజు చిత్రంలో పోషించిన రూదర్ఫర్డ్ పాత్ర, ఇది ఆయనకు జీవితంలో మర్చిపోలేని పాత్ర. ఆ చిత్రం తీసే నాటికి రూదర్ఫర్డ్ చరిత్ర మర్చిపోయేది కాదు. రూదర్ఫర్డ్ ఎలా ఉంటారో, ఎలా ప్రవర్తించేవారో తెలిసిన వాళ్ళు అప్పటికీ ఉన్నారు. ఆయన 1940 వరకు కూడా ప్రభుత్వ సర్వీసులో ఉన్నారు. కృష్ణా జిల్లా, గుంటూరు, కడప తదితర ప్రాంతాల్లో పనిచేశారు. అప్పటి ఐసీఎస్ అధికారాల్లో చాలామందికి అతను బాగా తెలుసు. వారిని వాకబు చేసి జగ్గయ్య గారు రూదర్ఫర్డ్ మనస్తత్వాన్ని, ఆయన ప్రవర్తనను గురించి తెలుసుకున్నారు. అప్పుడు అతనికి రూదర్ఫర్డ్ చాలా మంచి వ్యక్తి అని, అతనికి సీతారామరాజు అంటే గౌరవం ఉండేదని తెలిసింది. అయితే రూదర్ఫర్డ్ బ్రిటిష్ ప్రభుత్వానికి విధేయుడు. అతని వైపు నుంచి చూస్తే బ్రిటిష్ ప్రభుత్వ సేవకుడిగా అతను రామరాజును పట్టుకొని తీరాలి. ఇది తెలిసాక జగ్గయ్య గారు చిత్ర రచయిత మహారథిని కలిసి ఆ పాత్రను రొటీన్ విలన్లా కాకుండా విధి నిర్వహణకు బద్ధుడై ఉండే హుందా అయిన వ్యక్తిలా మార్చి రాయాలని కోరారు. అలా ఆ పాత్ర చిత్రణ మార్చడంతో ఆ పాత్ర నిలబడటంతో పాటు సీతారామరాజు పాత్ర మరింతగా ఎలివేట్ అయింది. ఈ సినిమా చూశాక పివి నరసింహారావు గారు జగ్గయ్య గారికి ఫోన్ చేసి మీ పాత్ర పోషణ అద్భుతం అని ప్రశంసించారట. అంతేకాకుండా మన జగ్గయ్య గారు నిర్మాతగా కూడా ఎన్నో చిత్రాలు తీశారు. మరి ఆ సినిమాలు ఏంటంటే పదండి ముందుకు. ఈ చిత్రము రాష్ట్ర ప్రభుత్వం నుంచి సబ్సిడీ పొందినటువంటి మొదటి చిత్రం. నిజానికి ఈ చిత్రానికి జగ్గయ్య గారే నిర్మాత అయినా పేరు మాత్రం తుమ్మల కృష్ణమూర్తి గారిది. ఈ సినిమాను 1930లో గాంధీజీ నాయకత్వంలో జరిగిన సహాయ నిరాకరణోద్యమ నేపథ్యంలో డాన్సులు, డ్యూయెట్లు వంటి ఆకర్షణ లేకుండా తీశారు. ఈ తొలి రాజకీయ చిత్రానికి రాష్ట్ర ప్రభుత్వం 50,000 రూపాయల పురస్కారాన్ని ఇచ్చింది. ఈ సినిమా రష్యాలో తాష్కెంట్ ఫిల్మ్ ఫెస్టివల్తో పాటు మరికొన్ని నగరాల్లో కూడా ప్రదర్శితమైంది. ఈ చిత్రానికి సంభాషణలతో పాటు చిత్రం చివర్లో వచ్చే మంచికి కాలం తీరిందా అనే పాటను కూడా జగ్గయ్య గారే వ్రాశారు. ఇది మొహమ్మద్ రఫీ పాడిన తొలి తెలుగు పాట. కృష్ణ గారు ఒక చిన్న పాత్ర కూడా చేశారు. జగ్గయ్య గారు సినిమాలు మాత్రమే కాకుండా రాజకీయాల్లో కూడా ఉత్తేజితంగా ఉండేవారు. మరి జగ్గయ్య గారి రాజకీయ జీవితం గురించి కూడా తెలుసుకుందాం. జగ్గయ్య గారు విద్యార్థిగా ఉన్నప్పుడే రాజకీయాల్లో చాలా చురుగ్గా ఉండేవారు. కాంగ్రెస్ పార్టీలోని సోషలిస్టు గ్రూపులతో సంబంధాలు కూడా ఉండేవి. వాటిని నిషేధించిన తర్వాత జయప్రకాష్ నారాయణ గారు స్థాపించిన ప్రజా సోషలిస్టు పార్టీలో చేరారు. 1956వ సంవత్సరంలో జవహర్లాల్ నెహ్రూ గారి పిలుపుకు స్పందించి మరలా కాంగ్రెస్ పార్టీలో చేరారు. 1962లో జరిగిన లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా జగ్గయ్య గారిని ఎన్నుకున్నారు. ఆ సందర్భంలో అప్పటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారిని కలిసి తన లోక్సభ సభ్యత్వాన్ని గురించి జవహర్లాల్ నెహ్రూ గారిని అడగగా నిజమేనని చెప్పారు. కానీ జగ్గయ్య గారిని పోటీ చేయవద్దని చెప్పారు నెహ్రూ గారు. స్వతంత్ర పార్టీ నాయకుడు ఎన్జే రంగా అక్కడి నుంచి పోటీ చేస్తున్నారు. అలాంటి నాయకులు పార్లమెంటుకు రావాలి, అందుకే పోటీ చేయవద్దని వారించారు. కాంగ్రెస్ పోటీ చేయకపోయినా రంగా గారు కమ్యూనిస్టు చేతిలో ఓడిపోతారని చెప్పారు జగ్గయ్య గారు. అయినా పర్వాలేదు, అంతటి మహానాయకుని ఓటమికి కాంగ్రెస్ కారణం కాకూడదని అన్నారు నెహ్రూ గారు. 1967లో నాలుగవ లోక్సభకు జరిగిన ఎన్నికల్లో ఒంగోలు నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసి 80,000 ఓట్ల మెజారిటీతో గెలిచారు. నటుడిగా, నిర్మాతగా చిత్ర పరిశ్రమ కష్టసుఖాలు తెలిసిన జగ్గయ్య గారు గెలిస్తే చిత్ర పరిశ్రమకు కూడా మేలు జరుగుతుందని భావించి చిత్ర పరిశ్రమ కూడా ఇతని గెలుపు కోసం ఎంతో ప్రయత్నించింది. నామినేషన్ వేసిన నాటి నుంచి జగ్గయ్య గారు గెలుస్తారా లేదా అనే అనుమానం చాలామందిలో ఉండేది. ఎందుకంటే ఒంగోలు నియోజకవర్గం కమ్యూనిస్టులకు కంచుకోటగా ఉండేది. అయినా పెద్దల ఆశీస్సులతో, చిత్ర పరిశ్రమ వర్గాల ప్రోత్సాహంతో రంగంలోకి దిగి గెలుపొందారు జగ్గయ్య గారు. అలా జగ్గయ్య గారు లోక్సభకు ఎన్నికైన తొలి భారతీయ సినీ నటుడు అయ్యారు. భారీ మెజారిటీతో జగ్గయ్య గారు గెలుపొందారు అనే విషయం తెలియగానే చిత్ర పరిశ్రమలో చాలామంది ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేశారు. 13 మంది నిర్మాతలు ఒక కమిటీగా ఏర్పడి 1967 మార్చి 4వ తేదీన చెన్నైలోని న్యూ వుడ్ ల్యాండ్స్ హోటల్లో జగ్గయ్య గారిని సన్మానించారు. ఈ సభకు ఎన్టీఆర్ గారు అధ్యక్షత వహించగా టివిఎస్ రాజు గారు, బిఎన్ రెడ్డి గారు, చిత్తూరు నాగయ్య గారు, జమున గారు, రేలంగి గారు, సిఎస్ రావు గారు మొదలైన వారు తమ అభినందనలు తెలియజేశారు. నోబెల్ పురస్కారం అందుకున్న రవీంద్రుని గీతాంజలిని రవీంద్ర గీత అనే పేరుతో తెలుగులోకి అనువదించారు మన జగ్గయ్య గారు. గీతాంజలికి ఇది తొలి తెలుగు అనువాదం.
రవీంద్రనాథ్ ఠాగూర్ గారు రాసిన నాటకం సాక్రిఫైస్ను తెలుగులోకి బలిదానం అనే పేరుతో అనువదించారు మన జగ్గయ్య గారు. అలాగే మన జగ్గయ్య గారికి అనేక బిరుదులు, పురస్కారాలు లభించాయి. అవేంటో తెలుసుకుందాం. 1992లో భారత ప్రభుత్వం అత్యున్నత పురస్కారమైన పద్మభూషణ్ను ఇచ్చి సత్కరించింది. ఢిల్లీలోని సంస్కృత విశ్వవిద్యాలయం కళావాచస్పతి అనే బిరుదుతో సత్కరించింది. తెలుగు విశ్వవిద్యాలయం హైదరాబాదు గౌరవ డాక్టరేట్ను ఇచ్చి సత్కరించింది. తమిళనాడు ప్రభుత్వం కళైమామనే బిరుదునిచ్చి సత్కరించింది. ఆంధ్ర విశ్వవిద్యాలయం కళా ప్రపూర్ణ బిరుదుతో సత్కరించింది. ఇంతటి గొప్ప వ్యక్తి ఎలా మరణించారంటే 2004 మార్చి 5వ తారీఖున 76 సంవత్సరాల మన జగ్గయ్య గారు చెన్నైలో గుండెపోటుతో మరణించారు. కానీ ఈ రోజుకి కూడా అనేక మంది కమీడియన్లు, మిమిక్రీ ఆర్టిస్టులు కూడా ఆయన్ను అనుకరిస్తూనే ఉంటారు. అట్లాగే జగ్గయ్య గారి వాయిస్ని కూడా మిమిక్రీ చేస్తూనే ఉంటారు. జగ్గయ్య గారు లాంటి గొప్ప వ్యక్తి, నటులు లేకపోవడం అనేది చిత్ర పరిశ్రమకు తీరని లోటు. ఆయన జ్ఞాపకాలు మాత్రం సినిమాల ద్వారా ఎప్పటికీ నిలిచిపోయి ఉంటాయి. ఇదండి ఈరోజు వీడియో. జగ్గయ్య గారి గురించి, ఆయన జీవితం గురించి అనేక గొప్ప విషయాలు తెలుసుకున్నాం కదా. మళ్ళీ వచ్చే వీడియోలో మరొక గొప్ప వ్యక్తి గురించి తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.